కొబ్బరి ఉండలు ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం వాటర్ వేసి దానిలో మనం బెల్లం వేసేసుకుని బాగా కలుపు కలుపుకున్నాక దానిలో ఫ్లేవర్ గురించి మనం ఇలాచీ కూడా ఒక ఫోర్ ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెమే కాబట్టి ఫోర్ మెంబర్స్కే కాబట్టి కొంచెం శాతం కొంచెం తక్కువ మోతాదులోనే బెల్లం తీసుకుని చేస్తున్నాము. ఇది మనం బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అది అడుగంటుకుపోద్ది, మాడిపోతుంది. అది బాగా ఎంత మిక్స్ చేస్తూనే ఉండాలి ఎంతసేపును మనం బెల్లం వేసి. సో దాని తర్వాత మనకి గోల్డెన్ షేడ్ వస్తుంది, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మనం తురుముకున్న కొబ్బరి ఉంటుంది కదా, అది మనం ఈ బెల్లం పాకంలో ఇలా వేసేసుకోవాలన్నమాట. చక్కెర పాకంలో ఉంటుంది, అలాగే బెల్లం పాకంలో మనం తురుముకున్న కొబ్బరి వేసి బాగా మిక్స్ చేసుకుని తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలి బెల్లం సరిపోయిందా లేదా అనేది. లేకపోతే ఇప్పుడే కొంచెం చక్కెర కలిపేసుకోవచ్చు సరిపోకపోతే. ఎలాగ మన తయారైపోయింది, వేడివేడిగా ఉంది. సో దీంతో మనం ఉండలు చేసుకోవాలంటే న్యాచురల్గా మనకి ఇలాగ అవ్వదు కదా. ఉండలు అవ్వాలంటే కొంచెం మేము బియ్యం పిండి యూస్ చేసాం మైదా పిండి బదులు. కొంచెం మైదా కంటే ఇది బెటర్ కాబట్టి ఆ బియ్యం పిండి వేసి ఇలాగ ఉండలుగా చుట్టేసుకుని మనకి రెడీ అయిపోయినట్టు. చూడండి ఎంత బాగుందో, ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, స్కూల్ నుంచి వచ్చాక మీరు ఇలాగా రోజుకు ఒక ఉండ ఇచ్చినా చాలా బాగుంటుంది. బయటి వాటికంటే ఇదే చాలా బెటరు. ఇంకా ఒక బాక్స్లో ఇలా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కొన్ని రోజుల పాటు ఉంటుంది. సబ్స్క్రైబ్.